Hyderabad లో వరుస డ్రగ్స్ కేసులతో పోలీసులు మరింత అలర్ట్ అవుతున్నారు. ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా డ్రగ్స్ కేసులు వెలుగులోకి వస్తుండటంతో అవగాహన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు సిటీ పోలీసులు. దానిలో భాగంగా విద్యార్థులు వారి తల్లిదండ్రులకు Hyderabad లో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. డ్రగ్స్ విషయంలో విద్యార్థులు తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి. డ్రగ్స్ ను నివారణ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన విద్యార్థులు డ్రగ్స్ కు అలవాటు పడుతున్నారని, దీనివల్ల ఎన్నో కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని గుర్తు చేశారు. కిరాణా షాపుల్లోనూ డ్రగ్స్ దొరుకుతున్నాయని, వివిధ రూపాల్లో డ్రగ్స్ ను విక్రయిస్తున్నారని చెప్పారు. డ్రగ్స్ భూతాన్ని అంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు సిపి శ్రీనివాస్. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జ్యోతి అందిస్తారు. జ్యోతి, డ్రగ్స్ అవగాహన కార్యక్రమానికి స్పందన ఏ విధంగా ఉంది? పేరెంట్స్ ఏమంటున్నారు? పోలీసులు ఏమంటున్నారు?
డ్రగ్స్ నివారణపై తెలంగాణ రాష్ట్ర పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. దేశాన్నే కాదు యావత్ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నటువంటి ఈ డ్రగ్స్ భూతానికి సంబంధించి అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు నగర సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో రాచకొండ సిపితో పాటుగా సైబరాబాద్ సిపి, నార్కోటిక్ డైరెక్టర్గా ఉన్నటువంటి సందీప్ శాండిలియాతో పాటుగా ఎడ్యుకే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ వెంకటేశం, ఎడ్యుకేషనల్ సంబంధించినటువంటి కమిషనర్ దేవసేనతో పాటుగా ఆయా పాఠశాల కళాశాలలకు సంబంధించినటువంటి అధ్యాపకులు, అంతేకాకుండా స్టూడెంట్స్ ఈ యొక్క అవగాహన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఇప్పటి వరకు కూడా చాలా డ్రగ్స్ కేసులు మనం చూస్తూనే వచ్చాము. ఈ నేపథ్యంలో ఎవరైతే తల్లిదండ్రులు ఈ యొక్క పిల్లలు ఈ యొక్క డ్రగ్స్ బారిన పడ్డాన్ని చూసినటువంటి పోలీసులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఈ వీటి ఈ అంశాల మీద ఖచ్చితంగా కూడా ఒక అవగాహన ఉండాలనేది ప్రధానంగా చెప్తున్నటువంటి అంశము. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా ఇరవై వేల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి మూడు వేల ఎనిమిది వందల కేజీల గంజాయిని ఇప్పటి వరకు సీజ్ చేయడం జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు డ్రగ్స్ భూతం దేశ విదేశాలు ప్రపంచ దేశాలు దాటి ఈరోజు రూరల్ ఏరియాస్ వరకు కూడా విస్తరించి ఉంది. డ్రగ్ పెడ్లర్స్ కూడా ఆ విధంగానే ఒక్కొక్క ప్రదేశానికి కూడా వాళ్ళు చేరవేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో స్టూడెంట్స్ మాత్రం విపరీతంగా నష్టపోతున్నారు, వాళ్ళ కుటుంబాలు కూడా తీరని శోకంలో కూడా ఉండిపోతున్నాయనేది చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా యాంటీ డ్రగ్కి సంబంధించినటువంటి కమిటీని ఏర్పాటు చేయాలి. స్టూడెంట్స్ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా టీచర్లు పరిశీలిస్తూ మానిటరింగ్ చేస్తూ ఉండాలనేది ఒకవైపు చెప్తూ ఉన్నారు. యాంటీ ఏదైతే డ్రగ్కి సంబంధించినటువంటి కమిటీలో అంశాలని కనుక ఏర్పాటు చేసిన తర్వాత అంశాలు పాటించకపోతే కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక అవగాహన సదస్సుకు సంబంధించి మాత్రం ఒక మంచి స్పందన అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు.
Right right thank you Jyothi.